T N G O S జిల్లా అధ్యక్షులు బొంకూరి శంకర్ జన్మదినం సందర్భంగా పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. Telangana non gazetted officers association Peddapalli జిల్లా అధ్యక్షులు బొంకూరి శంకర్ జన్మదినం సందర్భంగా పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. సుమారు యాభై మంది రక్తదానం చేశారు. అలాగే కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బొంకూరి శంకర్ ను పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బొంకూరి శంకర్ మాట్లాడుతూ యావత్ తెలంగాణ నాన్ గెజిటెడ్ ఉద్యోగులు తన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం, సుమారు యాభై మంది రక్తదానం చేయడం సంతోషంగా ఉందన్నారు. రక్తదానం ప్రాణాన్ని కాపాడుతుందనడంలో సందేహం లేదని అన్నారు. తన జన్మదిన వేడుకలను అద్భుతంగా నిర్వహించిన ఉద్యోగులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమం తన బాధ్యతను మరింత పెంచిందని అన్నారు.
యావత్తు తెలంగాణ ఎన్జిఓల సంఘం ఆధ్వర్యంలో నా పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ ఎన్జిఓల సంఘం జిల్లా అధ్యక్ష జిల్లా కార్యదర్శి సత్యనారాయణ గారు, అలాగే అర్బన్ ప్రెసిడెంట్ సందీప్ రెడ్డి గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ కుమరయ్య గారు, అలాగే చాలా మంది ఇలా ప్రవీణ్ గారు అయితేనేమి, మహేందర్ రెడ్డి అయితేనేమి, చాలా మంది ఉద్యోగులు ఇలా అధిక మొత్తంలో పాల్గొని దాదాపు యాభై మంది ఉద్యోగులందరూ కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రక్తదానము ఒక ప్రాణాన్ని కాపాడుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి దాన్నే మా ఉద్యోగ ఉద్యోగస్తులందరూ ఎంచుకొని నీ బర్త్డే రోజు ఈ రక్తదాన శిబిరం పెడతామని చెప్పేసి వారు పెట్టడం, ఈ రక్తదాన శిబిరం వంద శాతం సక్సెస్ కావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ఉద్యోగ సోదరి సోదరిమణులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క బర్త్డే కార్యక్రమము నిజంగా కూడా అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఈ ఈ బర్త్డే కార్యక్రమం నా యొక్క బాధ్యతలను మరింత పెంచిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
T N G O S urban president Sandeep Reddy మాట్లాడుతూ టీఎన్జీఓఎస్ జిల్లా అధ్యక్షులు బొంకూరి శంకరన్న జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. శంకరన్న జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం గుర్తుండిపోయేలా ఉండాలని సుమారు యాభై మంది ముందుకు వచ్చి రక్తదానం చేయడం జరిగిందని తెలిపారు.
పెద్దపల్లి జిల్లా టీఎన్జిఓస్ అధ్యక్షులు బొంకూరు శంకరన్న గారి జన్మదిన వేడుకలు వేడుకలు కలెక్టరేట్ ప్రాంగణంలో చాలా ఘనంగా జరుగుతున్నాయి. దీని కొరకు ఈరోజు ఈ ఈ జన్మదిన సందర్భంగా అందరు ఉద్యోగులందరూ మీ బర్త్డే అన్న శంకరన్న బర్త్డే రోజు ఏదో ఒక కార్యక్రమం చేయాలని చెప్పేసి స్వచ్ఛందంగా ముందుకొచ్చి అందరూ రక్తదాన శిబిరం రక్తదానం ఇస్తామని ముందుకొచ్చిన వేళ మేమందరం కలిసి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో నలభై టు యాభై మంది ముందు ఆసక్తిగా పేర్లు ఇచ్చారు. వాళ్ళందరూ ఈరోజు రక్తదానం చేస్తారు. దీని తర్వాత స్ఫూర్తి వికలాంగుల వారికి మనం ఈరోజు మధ్యాహ్నం అన్నదానం, దాంతోపాటు ఈ రక్తదానం ఇచ్చిన వారికి మన ఇక్కడ ప్రాంగణంలో వాళ్ళందరికీ కూడా అన్నదానం చేయడం జరుగుతుంది. ఈరోజు సో ఇలా శంకరన్న జ- ప్రతి జన్మదిన వేడుకలో ఏదో ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందరికీ గుర్తుండిపోయేలా ప్రతి ఒక్కరూ జన్మదినంగా ఇలా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఈ ఈ అవకాశాన్ని వినియోగించిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ కార్యక్రమంలో టీఎన్జీఓఎస్ జిల్లా కార్యదర్శి సత్యనారాయణ, అర్బన్ ఉపాధ్యక్షులు కొమురయ్య, ప్రవీణ్, మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.